నమస్తే అన్న.
జై శ్రీరామే.
ఇప్పుడు మన పార్లమెంటు నియోజకవర్గంలో విజయ సంకల్ప యాత్ర ఎలా సాగుతుంది?
మన పార్లమెంట్ నియోజకవర్గంలో ఇందూరు పార్లమెంట్లో విజయ సంకల్ప యాత్ర ఇరవై ఆరో తారీఖు సోమవారం రోజు జగిత్యాల్లో వస్తుంది. ఆ రోజు ఇరవై ఆరు నాడు జగిత్యాల, కోరుట్లలో రోడ్ షోసు, పార్టీ సమావేశాలు, కార్యకర్తల స్వాగతాలు, అక్కడ ప్రజా సమస్యల మీద ఆ రోజంతా కూడా ఇరవై ఆరు జగిత్యాల, కోరుట్లలో ఉంటుంది. ఇరవై ఏడో తారీఖు నాడు మన జిల్లాలో, ఇందూరు జిల్లాలో గండి హనుమాన్, ఇది కమ్మర్పల్లి దగ్గర ఉన్న గండి హనుమాన్ దగ్గర అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కమ్మర్పల్లి దగ్గర కార్యకర్తలు స్వాగతం చెప్తారు. కమ్మర్పల్లి మోర్తాడ్ రోడ్ షో చేసుకొని భీమ్గల్ పట్టణంలో రోడ్ షో మీటింగ్ చేసుకొని అక్కడ లంచ్ చేసిన తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటలకు రూరల్ నియోజకవర్గంలోని పెద్దవాల్గోట్ గ్రామం దగ్గర స్వాగతం చెప్పి, అలాగే దర్పల్లి మండలంలో రోడ్ షో చేసుకొని అక్కడి నుంచి పురట్పల్లి మీదుగా కలిగోడ దగ్గర ఒక రోడ్ షో కార్యక్రమం పెట్టుకొని జక్రాన్పల్లి మండలిది ఆ కలిగోడ నుంచి ఆర్మూర్లో పోయి పబ్లిక్ మీటింగ్ పెట్టుకొని అక్కడ రాత్రి బస చేస్తారు. మర్నాడు ఉదయం ఆర్మూర్ నుంచి నందిపేట్, నవీపేట్ మీదుగా రోడ్ షోస్ చేసుకుంటూ రెంజల్ మీదుగా బోధన్ చేరుకొని బోధన్లో రోడ్ షో చేసి ఆ రోజు రాత్రి అక్కడ బస చేస్తారు. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు. ఇరవై తొమ్మిది తారీఖు నాడు ఉదయం పదకొండు గంటలకు అక్కడి నుంచి బయలుదేరి అక్కడ ప్రెస్ మీట్ మాట్లాడి దాని తర్వాత అక్కడ ఎన్ ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీని సందర్శించి అక్కడి నుంచి ఎడిపల్లి మండలంలో రోడ్ షో చేసుకొని ఒంటి గంట ప్రాంతంలో నిజామాబాద్ రూరల్లో గల ఎన్సిఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ సందర్శన, అక్కడనే లంచ్ చేసుకొని మూడు గంటలకు నిజామాబాద్ అర్బన్లో నుంచి ర్యాలీగా వచ్చి నిజామాబాద్ పాత కలెక్టరేట్లో బహిరంగ సభలో పాల్గొంటారు. ఇది మూడు రోజులు అంటే టోటల్ ఈ నియోజకవర్గంలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నాలుగు రోజులు ఈ పార్లమెంట్లో కార్యక్రమం. దీనికి గౌరవ పార్లమెంట్ సభ్యుడు వారు ఉంటారు, అక్కడ జగిత్యాల జిల్లా అధ్యక్షులు ఉంటారు, రాష్ట్ర పదాధికారులు ఉంటారు. అలాగే ఇక్కడ ఇక్కడ రాష్ట్ర పదాధికారులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, కాంటెస్ట్ చేసిన ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ఇద్దరు ఎమ్మెల్యేలు, వీరందరి ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా పదాధికారులు, మండల పదాధికారులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారు. ఆల్రెడీ దీనికి ఉద్దేశించుకొని రెండు నియోజకవర్గాల సమావేశాలు కంప్లీట్ అయ్యాయి. రూరల్ బాల్కొండది అయిపోయింది. ఇవాళ సాయంత్రం నిజామాబాద్ అర్బన్ ఉంది, ఇప్పుడు కోరుట్ల నడుస్తుంది. రేపు ఉదయం బోధన్, రేపు సాయంత్రం ఆర్మూర్, ఇవి ఆరు నియోజకవర్గాల సన్నాహక సమావేశాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఆ బస్సు యాత్ర ఏదైతే ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పి మనం పార్టీ నిర్ణయించిందో అట్టి యాత్రను పూర్తిగా విజయవంతం చేసినందుకు ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త, ప్రతి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ అభిమాని, ఎందుకంటే ఈ కార్యక్రమంలో చాలామంది పెద్ద పెద్ద నాయకులు వస్తున్నారు. డికే అరుణ గారు కానీ, ఈటల రాజేందర్ గారు కానీ, లేదా కిషన్ రెడ్డి గారు కానీ, లక్ష్మణ్ గారు కానీ, రాజాసింగ్ గారు స్టేట్ నుంచి వస్తున్నారు. క్లోజింగ్ సమావేశానికి ఒక జాతీయ నాయకుడు క్లోజింగ్ రోజు ఇరవై తొమ్మిది తారీఖు నాడు వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ షెడ్యూల్స్ వచ్చిన తర్వాత నేను కార్యకర్తలకు అందరికీ, అభిమానులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దేశమంతా కూడా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ముందుకెళ్తుంది. వారి నాయకత్వం రావాలి. మరోసారి మోడీ సర్కార్ అని చెప్పి ప్రతి ఒక్కరి హృదయంలో ఉంది. పార్టీలకు అతీతంగా ఈరోజు రాజకీయాల్లో చాలామంది పార్టీ నాయకులు కూడా, కాంగ్రెస్, టీఆర్ఎస్ నాయకులు కూడా చెప్తున్నారు, మోడీ మరొక్కసారి అవసరం ఈ దేశానికి, వారి నాయకత్వంలో ఈ దేశం ఉంటుంది. ఈ విజయ సంకల్ప యాత్ర కూడా మోడీ గారి యొక్క మూడో టర్మ్ కోసం మోడీ త్రీ అని ఆ ఏదైతే కార్యక్రమం ఉందో వారికి మద్దతుగా తెలిపినందుకే ఈ విజయ సంకల్పం చేస్తున్నాం మేమందరం కూడా. ఇట్టి సంకల్పంలో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి మోడీ అభిమాని పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నేను అందరినీ కోరుకుంటున్నాను.
విజయ్ సంకల్ప యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది?
విజయ సంకల్ప యాత్ర అనేది విజయాన్ని సంకల్పించడం ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరి విజయము? భారతదేశానికి ఒక సురక్షితమైన పాలన అందిస్తున్నా, భారతదేశ పిల్లల భవిష్యత్తు కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసం నిరంతరం కష్టపడుతూ ఒక రూపాయి అవినీతి ఆరోపణ లేకుండా, ఒకరి బ్యాంకులో ఒక రూపాయి అకౌంట్ లేకుండా, సొంత ఆస్తి లేకుండా ఈ దేశ ప్రజలే తన పిల్లలుగా చూస్తున్న ఒక మహానాయకుడు నరేంద్ర మోడీ గారు. మరొక్కసారి మోడీ గారి సర్కార్ రావాలి, దానివల్ల మన ప్రాంతం అభివృద్ధి సాధిస్తుంది. ఇవాళ మోడీ గారి గురించి మాట్లాడాలనుకుంటే మోడీ గారి గురించి మాట్లాడాలనుకుంటే నేను ఒక ముఖ్యమైన విజ్ఞప్తి చేస్తున్నాను. వారు భారతదేశానికి, భారతీయ జనతా పార్టీకి ఒకటే పార్టీకి ఆయన నాయకుడు కాదు. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా వారి నాయకత్వాన్ని కొనియాడుతున్నాయి, పొగుడుతున్నాయి. అలాంటి నాయకుడు మన దేశానికి అవసరం. ఇలా కాంగ్రెస్ పార్టీని తీసుకోండి, కాంగ్రెస్ పార్టీ రోజు రోజు కుటుంబ పార్టీ. అదే బీజేపీని తీసుకుంటే బీజేపీ యొక్క మూల సిద్ధాంతం ఏంటి అంటే, ఎవరైతే ఈ దేశం ఉందో దేశం మొదట, తర్వాత దాని తర్వాత పార్టీ, దాని చిట్ట చివరిగా కుటుంబం, కార్యకర్త కుటుంబం వస్తుంది.
అదే మిగతా పార్టీ తీసుకుంటే, కాంగ్రెస్ తీసుకుంటే కుటుంబం ముందు వాళ్ళకు, గాంధీ పరివార్ కానీ, ఇంకోళ్ళు కానీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, వీళ్ళ కుటుంబాలు ముఖ్యమనుకునే రాజకీయ వ్యవస్థ ఉన్నాయి వివిధ పార్టీలు. కానీ భారతీయ జనతా పార్టీలో కుటుంబం అనేది చివరిగా వస్తుంది. ముందు దేశం, దేశం బాగుంటేనే పార్టీ బాగుంటుంది, పార్టీ బాగుంటేనే వ్యక్తి కుటుంబంగా బాగుంటాడని నమ్మే సిద్ధాంతం ఉన్న భారతీయ జనతా పార్టీ. అలాంటి భారతీయ జనతా పార్టీ మరొక్కసారి ఎందుకు సర్కార్లకు రావాలి, దానివల్ల ఉపయోగం ఏంది? ఇలా ఎనభై కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇవ్వడం జరుగుతుంది. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు ఏ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు ఉన్నా టీకాలు ఇవ్వగలిగిందంటే ఇవాళ భారతదేశం ఇవ్వగలిగింది కరోనా సమయంలో. అలాగే తీసుకుంటే ఈ పార్లమెంట్లో, నిజామాబాద్ ఇందూరు పార్లమెంట్లో ఉన్న ప్రతి మహిళా గ్రూపుకు పది నుంచి పదిహేను లక్షల రూపాయల రుణం ఇవ్వడం జరిగింది. దాంట్లో ఐదు పైసల వడ్డీ, ఎందుకంటే పన్నెండు పైసలకు రుణం తీసుకొస్తారు బ్యాంక్ బ్యాంకు నుంచి, దాంట్లో ఐదు పైసల వడ్డీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ సర్కారు కట్టడం జరిగింది, కేంద్ర సర్కారు కట్టడం జరిగింది. అంటే ఇవన్నిటి కూడా ఇవే కాదు, విజయ మన మొన్నటి వరకు వికసిత్ భారత్ ప్రోగ్రామ్ అనేది జరుగుతున్న సందర్భంలో చూసాం. ఎంతోమందికి ముద్రా లోన్లు, ఇంకెంతోమందికి ఇలా హాస్పిటల్స్ నడుస్తున్నాయి అంటే భారతీయ జనతా పార్టీ, ఇలా రైల్వేలు నడుస్తున్నాయి అంటే భారతీయ జనతా పార్టీ, నేషనల్ హైవేస్ ఇవాళ మంచి జరుగుతున్నాయి అంటే భారతీయ జనతా పార్టీ. అంటే ఏ ఇక్కడ ఏదైనా ఇవాళ ఒక్కొక్క రైతుకు ఎకరానికి పంతొమ్మిది వేల రూపాయలు ఎరువుల మీద సబ్సిడీ ఇస్తుంది భారతీయ జనతా పార్టీ. మా ఏది కిసాన్ సమృద్ధి నిధి కింద ఆరు వేల రూపాయలు ఇస్తుంది భారతీయ జనతా పార్టీ. ఒకటి కాదు, ఇలా భారతీయ జనతా పార్టీ చెప్పుకున్నట్టు మీకేదో ఫ్రీ ఇస్తున్నామని చెప్పలేదు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం ఒకటే, నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన ఒకటే. ఈ దేశంలో ఉండే రైతాంగం బాగుంటే, ఈ రే దేశంలో ఉండే నిరుపేద బాగుంటే, ఇప్పుడు ఆయన ఒకటి గరీబ్ అన్నదాన్ ఎవరైతే ఇది చేస్తారో వాళ్ళు, యువకులు, మహిళలు అని చెప్పి వారు ఒక సిద్ధాంతం పెట్టుకున్నారు. పేదవారు ఇందిరాగాంధీ టైం నుంచి కూడా మనం పేదరికం గురించి మాట్లాడుకుంటున్నాం. అలాంటి ఇందిరాగాంధీ టైం నుంచి ఉన్న పేదరికం కానీ లేదు, యువకులను, దాంతోపాటు రైతాంగాన్ని, దాంతోపాటు మన ఈ ప్రాంతానికి సంబంధించిన ఎవరైతే మహిళలు ఉన్నారో, ఈ భారతదేశంలో ఉన్న మహిళలను వాళ్ళ భవిష్యత్తులో ఆర్థికంగా వాళ్ళను సమృద్ధి చేసి కుటుంబ వ్యవస్థను ఇంకా గట్టి చేయాలని తాపత్రయం భారతీయ జనతా పార్టీ. కాబట్టి విజయ సంకల్ప యాత్రలో ఇవన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి వచ్చిన వక్తలు కానీ, లేదు ర్యాలీ జరుగుతున్న సందర్భంలో కానీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ ఇవన్నీ కూడా ప్రజల దగ్గర తీసుకెళ్ళి చెప్పడం జరుగుతుంది.